ముదితల్ నేర్వగరాని విద్య కలదే ముద్దార నేర్పింపగన్ అంటాడు ముక్కుతిమ్మనార్యుడు. అంటే మహిళలు ఏదైనా నేర్పిస్తే ఖచ్చితంగా నేర్చుకుంటారు. అటువంటి స్త్రీ శక్తికి నిదర్శనంగా నిలుస్తుంది ములకనూరు మహిళా సహకార డైరీ. పెద్ద పెద్ద చదువులు చదువుకోకపోయినా ఇక్కడ ఉన్న మహిళలందరూ చేయి చేయి కలిపి సహకార డైరీని స్థాపించి 187 కోట్ల టర్నోవర్తో సక్సెస్ఫుల్గా ఈ డైరీని నడిపిస్తున్నారు. ప్రస్తుతం మనతోటి ములకనూరు మహిళా సహకార డైరీలో పనిచేస్తున్నటువంటి మహిళలు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. వాళ్ళు అంతకుముందు వాళ్ళ జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుతం వారి జీవితాల్లో వచ్చినటువంటి మార్పును వాళ్ళతోనే మాట్లాడి తెలుసుకుందాం. మేడం, మీరు చెప్పండి, ఇందులో వర్క్ చేయకముందు ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా మారారు మీరు?
నాకు అసలు సంఘం అంటేనే తెలియదు ముందు, ఇందులో డైరీలో స్టార్ట్ కాకముందు. ఆ తర్వాతనే సంఘము అంటే ఏంటి, ఆ సంఘంలో ఎలా ఉంటుంది, కోఆపరేషన్ ఎలా ఉంటుంది అంటే ఫైనాన్షియల్గా కూడా ఈ డైరీలో చేరిన తర్వాత చాలా సపోర్ట్గా ఉంది నాకు ఫ్యామిలీకి.
ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు, మీరు ఏ సెక్షన్లో పనిచేస్తారు?
నేను ప్రస్తుతం అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. 2002 నుండి డైరీలోనే వర్క్ చేస్తున్నాను. కొత్తపల్లి సంఘంలో ఫస్ట్ 1.5 ఇయర్ వరకు కొత్తపల్లి సంఘంలో పనిచేశాను. ఆ తర్వాత డైరీలో చేరాను. ఆ డైరీ నుంచి ఇప్పుడు ప్రజెంట్గా అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా చేస్తున్నాను.
మీరు ఇప్పుడు డైరీలోకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అంటే ఆల్మోస్ట్ మీకు అన్ని సెక్షన్లు తెలుసు. ఏ ఏ సెక్షన్స్లో పనిచేస్తారు?
ఆడిట్ చేశాను, తర్వాత స్టోర్స్ చేశాను, అకౌంట్స్ చేశాను. ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా చేస్తున్నాను.
మీరు ఇందులోకి రాకముందు మీ క్వాలిఫికేషన్ ఏంటి, ఇందులోకి వచ్చిన తర్వాత మీ క్వాలిఫికేషన్?
నేను ఇందులోకి రాకముందు 10th, ఆ తర్వాతనే బీకామ్ చేశాను.
మేడం మీరు చెప్పండి, మీ ప్రస్థానం ములకనూరు డైరీలో మీ ప్రస్థానం, ఎప్పుడు ఇందులో జాయిన్ అయ్యారు, జాయిన్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మీరు సాధించిన విజయాలు ఏంటి?
నేను 2002లో ఇందులో జాయిన్ అయ్యాను. ఈ 23 ఏళ్ళ నుండి నేను వర్క్ చేస్తున్నానంటే ఇంట్లో వాళ్ళ సహకారం, సంస్థ సహకారం ఉంది కనుకనే నేను ఇన్ని రోజులు సర్వీస్ చేయగలుగుతున్నాను. ముఖ్యంగా మనము ఫీల్డ్లో పనిచేసినప్పుడు చాలా ఓపిక ఉండాలి. నేను స్టార్టింగ్లో 20 ఏళ్ళ కింద నలుగురితో మాట్లాడడానికి భయపడేదాన్ని. అట్లాంటిది ఇప్పుడు ఒక 100 మంది, 50 మంది సమాధానం అడిగినా కూడా మహాసభలో వాళ్ళకి చెప్పేంత ఓపిక, శక్తి అని వచ్చింది అనేది నేను నమ్ముతున్నాను.
ఓకే, మీరు ఇక్కడ ఏ ఏ సెక్షన్స్లో పనిచేశారు?
నేను మొదటి నుండి పాల సేకరణ విభాగంలోనే పనిచేశాను. ఇప్పుడు కూడా అదే విభాగంలో పనిచేస్తున్నాను.
పాల సేకరణ అనేది కొంచెం టఫెస్ట్ టాస్క్ అనుకుంటా, ఎందుకంటే టైంకి రాదు, టైం ప్రకారమే పాలని ఇవ్వాల్సి ఉంటుంది.
అవును.
అందులో ఎంత రిస్క్ ఉంటుంది?
మేము ఇంట్లో నుండి మామూలుగా 5 గంటలకు వెళ్ళిపోతాం. సంఘాలలో పాల సేకరణ స్టార్ట్ అయ్యే కంటే ముందే మేము ఇంట్లో బయలుదేరాలి. ఆ టైంలో అందరూ నిద్రపోతుంటారు, కానీ మా టైం మటుకు అప్పుడే, మా టైం అప్పుడే స్టార్ట్ అవుతుంటుంది.
సంఘాలకు వెళ్ళాలన్న రవాణా సౌకర్యం అన్నీ కూడా ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేస్తారు మాకు. 5 గంటలకు తీసుకెళ్ళాలి అని అంటే ఆ టైంలో బస్సులు, ఆటోలు అట్లాంటివి ఏమి ఉండవు కనుక ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు కనుకనే మేము చేయగలుగుతున్నాం. దీంతో పాటు సంస్థ సహకారం కూడా ఉంది. అంటే మధ్య మధ్యలో ఫీల్డ్కి సంబంధించిన సమస్యలు ఏమన్నా వచ్చినప్పుడు కూడా సాల్వ్ చేస్తుంటారు, ఇలా కాదు ఇలా చేసుకోవాలి అని.
ఇందులోకి రాకముందు మీ ఆర్థిక పరిస్థితి ఎట్లుండేది, ఇప్పుడు ఎలా ఉంది?
నేను ఇందులో జాయిన్ కాకముందు డిగ్రీతో జాయిన్ అయ్యాను. అంతకుముందు నేను స్కూల్లో టీచర్గా చేసేదాన్ని. ఇందులోకి వచ్చాకనే పీజీ కంప్లీట్ అయిపోయింది. పిల్లలు అంటే మా పాప డాక్టర్, తను 1 year baby ఉన్నప్పుడు నేను జాయిన్ అయ్యాను. తను ఇప్పుడు డాక్టర్.
అంటే ఇందులోకి వచ్చాక పిల్లల్ని కూడా బాగా చదివించుకోరు.
పిల్లలకి కూడా అంటే మనం డెవలప్ కావడమే కాకుండా మన పిల్లల్ని కూడా డెవలప్ చేసుకోవడానికి ఇదొక స్ఫూర్తి.
మీరు చెప్పండి, మీ ప్రస్థానం ములకనూరు డైరీతో మీకున్న అనుబంధం ఎన్నేళ్లుగా చేస్తున్నారు? ఇందులోకి వచ్చిన తర్వాత మీరు మీ లైఫ్ ఎలా మారింది?
నేను 2002లో జాయిన్ అయ్యాను ఇక్కడ. అంతకుముందు ఊర్లో చేశాను, ముత్తారం ఊర్లో చేశాను. తర్వాత 2005లో డైరీలో జాయిన్ అయ్యాను. ఫస్ట్ ఆడిట్ సెక్షన్లో చేశాను. ఆడిట్ సెక్షన్లో 4 సంవత్సరాలు చేసిన తర్వాత అకౌంట్స్లో చేశాను. అకౌంట్స్లో చేసిన తర్వాత స్టోర్కి వెళ్ళాను. స్టోర్ నుండి మళ్ళీ ఇప్పుడు DO development ఆఫీసర్గా చేస్తున్నాను. ఇంకా అప్పుడు ఏమున్నదంటే మాకు నేను ఊర్లో ఉన్నప్పుడు నాకు అసలు పక్క ఊరికి కూడా ఎట్లా పోవాలో తెలియకపోయిండే. డైరీలో చేరిన తర్వాత మాకు మేము స్వతంత్రంగా పోయి మాట్లాడడము, నలుగురితో మాట్లాడడము అట్లా ఏంటిదనేది తెలిసింది. ఇంకా మేము ఇప్పుడు ఊర్లలో చేస్తున్నాం కాబట్టి డెవలప్మెంట్ ఆఫీసర్గా చేస్తున్నాము. 100 మందితో మాట్లాడగలుగుతున్నాము, వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పగలుగుతున్నాము. ఎట్లా
డైరీలోకి రాకముందు మీ క్వాలిఫికేషన్ ఏంటి?
క్వాలిఫికేషన్ 10th. ఇందులో వచ్చిన తర్వాత BA చేశాను.
అంటే మీరు ఇప్పుడు ములకనూరు డైరీలో వర్క్ చేయడానికి వచ్చిన తర్వాత మీకు ఆడిట్ సెక్షన్, ఇన్ని సెక్షన్స్లోకి మిమ్మల్ని పంపించినప్పుడు ఆ వర్క్ మీకు కష్టం అనిపించలేదా?
వర్క్ మాకు కష్టం అంటే ఫస్ట్ ఎట్లా చేస్తామో ఏమో అనే భయం ఒకటి ఉండే. కాకపోతే మా పై ఆఫీసర్లు మాకు తోడుగా నిలిచి మాకు అన్ని సదుపాయాలు అంటే సలహాలు ఇచ్చుకుంటే మాకు నేర్పించిండ్రు. వాళ్ళు నేర్పిస్తేనే మేము ఇంత దూరం వచ్చినాం. మేము అట్లా కాకుండా ఊర్లలో చూసినా కూడా ఊర్లలో పాలు పోసే సభ్యులు మహిళలే. వాళ్ళు పాల బిల్లు తీసుకున్నప్పుడు వాళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు. ఎందుకంటే అంతకుముందు పాలు ఎక్కడ పోసినా కూడా పాల బిల్లు అనేది వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పోయేది. ఇప్పుడు ఏమంటే సభ్యులకే ఇస్తున్నాం. అట్లా వాళ్ళకు ఒక 15 డేస్ కాగానే పాల బిల్లు వచ్చేసరికి ఇంట్లో ఖర్చులు పాల బిల్లు వస్తుంది అనే నమ్మకం కొద్ది ఉన్నారు. ఇంకా అట్లా కాకుండా దసరా వస్తుంది. దసరాకి ఎన్నో ఖర్చులు ఉంటాయి పిల్లలకి, ముఖ్యంగా దసరా పండుగనే ఎక్కువ. ఆ పండుగకి బోనస్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు. ముల్కనూరు డైరీలో పాలు వేయడం వల్ల మాకు పండగ ఖర్చు అనేది వెళ్తుంది అనే సంతోషం వాళ్ళకు ఉంటుంది. అట్లా మాకు కూడా ప్రతి సంవత్సరం బోనస్ వస్తుంది. మాకు కూడా ఎంతో ఖర్చు, మాకు పండగ వస్తుందంటే ఏ బాధ ఉండదు, బోనస్ వస్తుంది, మా ఖర్చులు వెళ్తాయి అని. అది కాకుండా మాకు శాలరీ వస్తుంది. శాలరీ వచ్చిన దానిలో మా వారికి మేము సగం తోడు నీడుగా ఉంటున్నాము.
మీరు చెప్పండి, మీ ప్రస్థానం ఎట్లా సాగింది? ఇన్నాళ్ళు ములకనూరు డైరీలో పనిచేస్తున్నారు, ఎట్లాంటి పరిస్థితుల నుంచి ఇందులోకి వచ్చారు, ఇప్పుడు ఎలా ఉంది?
నమస్కారం అండి, నా పేరు సుజాత. నేను 2002లో ముల్కనూరు డైరీలో అంటే మల్లంపల్లి పాల సంఘంలో జాయిన్ అయినాను. అంతకుముందు అయితే నేను కుట్టు మిషన్ కుట్టుకుంటూ జీవనోపాధి సాగించేదాన్ని. తర్వాత సంఘంలో చేరిన తర్వాత సంఘం లెక్కలు రాయడం అనేది ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్న చదువును మా ఇక్కడ మాకున్న సార్ వాళ్ళు ఆ లెక్కలు నేర్పించడం కానివ్వండి, లెక్కలు నేర్పించడం, మాకు ట్రైనింగ్ ఇవ్వడం, పద్ధతులు నేర్పడం, ఇవన్నీ చేయడం వల్ల మేము సంఘంలో పనిచేసినాము. నాకు అప్పుడు అసలు కంప్యూటర్ అంటే ఏంటి, అసలు సంఘం అంటే ఏంటిది, పాలకవర్గం అంటే ఏంటిది, సభ్యులు అంటే ఏంటిది, ఇవన్నిటి గురించి అవగాహన కల్పించి మా చదువును కూడా అంటే మేము కూడా గ్రాడ్యుయేషన్ చేసే విధంగా, డిగ్రీ కంప్లీట్ చేసే విధంగా మా ఆఫీసర్ సార్ వాళ్ళు మాకు సహకారం చేయడం వల్ల మేము డిగ్రీ కూడా పూర్తి చేసినాం. 2005లో డైరీలో ఆడిట్ సెక్షన్లో జాయిన్ అయినాము. 2005 నుంచి 2012 వరకు ఆడిట్ విభాగంలో పనిచేసిన, 2012 నుంచి సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు నాకు 19 సంఘాలు నేను సూపర్వైజర్ చేస్తే 15 రోజుల పాల బిల్లు సర్టిఫై చేయడం, సంఘాల నిర్వహణ, పాలకవర్గం మీటింగ్స్, సభ్యులకు 15 రోజులకు పాల బిల్లు సరిగ్గా సిబ్బంది చెల్లిస్తున్నారా లేదా, ఇదే అంశం మీద మేము సంఘాలను విజిట్ చేసి కరెక్ట్ ఉన్నాయా లేవా లెక్కలు చూసుకొని పై వాళ్ళకి మేము మంత్లీ రిపోర్ట్ ఇస్తాము. దానివల్ల మళ్ళీ ఏదో సంఘంలో ఇబ్బంది అయితే దాన్ని పరిష్కారం చేయడం, సమస్యలను ఇవి చేస్తాము. అట్లనే ఈ డైరీ వల్ల సభ్యులు కానీ మహిళా సభ్యులు ఉండడం వల్ల 15 రోజుల బిల్లు సభ్యురాలికి ఇవ్వడం వల్ల ఒక మగవాళ్ళకు డబ్బులు వచ్చినాయి అనుకోండి, మళ్ళీ మొత్తం ఖర్చులు ఇంటి గురించి పెట్టకుండా వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అదే డబ్బులు మహిళా చేతులకు వస్తే తన అవసరాలు పక్కకు పెట్టి పిల్లల అవసరాలు, కుటుంబ అవసరాలు తీర్చిన తర్వాత మిగతా డబ్బులను ఇతర ఖర్చులకు ఉపయోగించడం జరుగుతుంది. అందువల్ల పాలతోటి మహిళలందరూ మా చుట్టూ ఉన్న 190 సంఘాలల్లో ఆనందంగా ఉంటారని, మేము కూడా ఆనందంగా ఉంటామని ముల్కనూరు డైరీకి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఇంకా ఇక్కడ చాలామంది మహిళలు ఉన్నారు, ఈ డైరీని నమ్ముకొని బ్రతుకుతున్న వాళ్ళు, ఈ డైరీ మీదనే ఆధారపడి పనిచేస్తున్నటువంటి వాళ్ళు. మేడం మీరు చెప్పండి, ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు, ఏంటి మీ లైఫ్ స్టోరీ?
నా పేరు రజనీ అండి. నేను డైరీ స్టార్టింగ్ నుంచి ఇందులో చేస్తున్నాను. గత 20 ఇయర్స్ నేను ఫీల్డ్లో పనిచేశాను. ఇప్పుడు అకౌంట్స్ డిపార్ట్మెంట్లో పనిచేయడం జరుగుతుంది. ఇది ఫస్ట్ ఏంటంటే మేము జాయిన్ అయినప్పుడు ఎవరితోని ఎట్లా మాట్లాడాలి అనేది ఇక్కడ వచ్చినాక చాలా వరకు మాకు అర్థమైంది. ఎందుకంటే నేను ఫీల్డ్లో చాలా సంవత్సరాలు పనిచేసిన కాబట్టి ఏ సభ్యులతో ఎవరితోని ఎట్లా మాట్లాడాలి, ఏదైనా సమస్య వస్తే ఎట్లా సాల్వ్ చేసుకోవాలనేది మటుకు డైరీకి వచ్చినాక అనేది తెలవడం జరిగింది. మా బాబు చిన్నగా 1 ఇయర్ ఉన్నప్పుడు నేను ఇందులో జాయిన్ అయ్యాను. ఇప్పుడు తను ఎంఎస్ కంప్లీట్ అయింది, యూఎస్కి వెళ్ళిండు, జాబ్ చేస్తున్నాడు. నాతో పాటు మా బాబు కూడా ఎదిగిండు అని నేను చెప్పొచ్చు. అదొకటి.
ఇది ఇక్కడ ఉన్న మహిళలు వాళ్ళు ఎదగడమే కాదు, కుటుంబం కూడా మంచిగా ఉన్నతంగా ఎదగడానికి ములకనూరు డైరీ ఎంతగానో దోహదం చేసింది. మీరు చెప్పండి, ములకనూరు డైరీలో ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు, ప్రస్తుతం ఏ సెక్షన్లో పనిచేస్తున్నారు?
నేను 2007 నుంచి ముల్కనూరు డైరీలో పనిచేస్తున్నానండి. పాల సేకరణ విభాగంలో 2007 నుంచి ఇప్పుడు కూడా ప్రస్తుతం అదే డిపార్ట్మెంట్లో అదే సెక్షన్లో పనిచేస్తున్నాను నేను.
మేము వచ్చేసి నేను అంతకుముందు డైరీలో జాయిన్ అయ్యే కంటే ముందు నేను స్కూల్లో పనిచేసేదాన్ని. స్కూల్లో పనిచేసిన తర్వాత మళ్ళీ ఈ డైరీలో ఆ పోస్ట్ ఖాళీగా ఉంది, వేకెంట్ ఉంది, కావాలి అని అంటే నేను వచ్చి డైరెక్ట్గా జాయిన్ కావడం, ఏ ఎగ్జామ్ లేకుండా ఏది లేకుండా నేను జాయిన్ కావడం జరిగింది. నాకేంటంటే అనుభవం ఏంటంటే సభ్యులతో అంటే పిల్లలతో మాట్లాడుతున్నాం కాబట్టి అందులో పేరెంట్స్తో వీళ్ళతో వాళ్ళతో మాట్లాడతాం కాబట్టి ఇక్కడ వచ్చిన తర్వాత కూడా సభ్యులతో కానీ పాల్గొసే వాళ్ళతో కానీ ఇక్కడ పై అధికారులతో కానీ మాట్లాడడానికి కూడా నాకు ఎలాంటి ఇబ్బంది అయితే అనిపించలేదు పెద్దగా. అంటే ఉన్నదానికంటే ఇంకెక్కువగా ఇక్కడ అనుభవం నేర్చుకోవడం జరిగింది. నేను కూడా పిల్లలు చిన్నప్పుడు ఉన్నప్పటి నుంచే జాయిన్ కావడం జరిగింది. ఇక్కడ 2007 నుంచి పిల్లలు చిన్నప్పుడు అంటే వాళ్ళని ఇంట్లో వేసి తాళం వేసి మేము బయటికి వెళ్ళేవాళ్ళం అండి. మేము 3:30కి లేస్తే 4:30కే ఫీల్డ్లో స్టార్ట్ అయ్యేవాళ్ళం. మా భర్త రోజు డ్రాప్ చేస్తేనే మేము ఆ జాబ్ చేసేవాళ్ళం. మేము ఈ ఏరియాకి వచ్చింది అని అంటే ఈ డైరీతోనే మాకు ఈ ఏరియా అనేది తెలిసిందండి. అంతకుముందు మాది ఎక్కడ అంటే పరకాల మాది. కాబట్టి ఏంటంటే మాకు డైరీతోనే ఈ ఏరియా అనేది మాకు తెలిసింది. ఇప్పుడు ఏంటంటే మా బాబు కూడా స్టడీ అయిపోయి రీసెంట్గా 1 మంత్ బ్యాక్ ఆస్ట్రేలియా వెళ్ళడం జరిగింది. మా సార్ కూడా లెక్చరర్గా జాబ్ చేస్తుంటారు. ఈ డైరీతోని ఇంత ఏంటంటే ఎలా మాట్లాడాలి ఏందనేది కూడా ఎక్కువగా తెలిసిందండి.
నువ్వు చెప్పు, ఇక్కడ ఎంతో కాలంగా నువ్వు వర్క్ చేస్తున్నట్టున్నావు, నీకు ఈ డైరీ నీకు ఎట్లా అంటే మీ ఫ్యామిలీకి ఎట్లాంటి సపోర్ట్?
నేను 4 ఇయర్స్ నుండి క్వాలిటీ కంట్రోల్ ల్యాబ్లో వర్క్ చేస్తున్నాను. ఇంత కరోనా టైంలో జాయిన్ అయ్యాను. ఇంకా నా స్టడీ కంప్లీట్ అవ్వలేదు. ఇక్కడ మేనేజ్మెంట్లో ఇంకా స్టడీ కంప్లీట్ అవ్వ ముందుకే కరోనా టైం వచ్చింది. కొంచెం ఫ్యామిలీకి ఫైనాన్షియల్గా సపోర్ట్ కోసమని ఈ డైరీలో జాయిన్ అయ్యాను. డైరీకి రాగానే మేనేజ్మెంట్ వాళ్ళు నీ స్టడీ కంటిన్యూ చేస్తూ జాబ్ చేయమని చెప్పారు. ఇప్పటి వరకు అలానే చేస్తున్నాను. ఇక్కడికి వచ్చాక సొసైటీ అంటే ఏంటో నాకు అర్థమైంది.
ఇది ములకనూరు డైరీలో పనిచేస్తున్నటువంటి మహిళల విజయ ప్రస్థానం. ఇది నిజమైన స్త్రీ శక్తికి నిదర్శనం, నారీ శక్తికి తార్కాణం. మహిళలు సాధించిన ఈ విజయం దేశం మొత్తానికి స్ఫూర్తినిస్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ములకనూరు మహిళా సహకార డైరీ సాధించినటువంటి ఈ ప్రగతి ప్రతి ఒక్క మహిళలోనూ స్ఫూర్తి నింపాలని, మహిళలు అన్ని రంగాలలోనూ దూసుకుపోయేలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ అంజీతో వీణ, వన్ ఇండియా, Warangal.